Welcome to teluguone. నేను మహాలక్ష్మి. సరైనోడు వంటి బ్లాక్ బస్టర్ తర్వాత దర్శకుడు బోయపాటి శ్రీను, నిర్మాత అల్లు అర్జున్ మరోసారి చేతులు కలిపారు. త్వరలోనే వీరి కాంబినేషన్లో సినిమా రానుందని రీసెంట్గా ప్రకటన వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో అల్లు అర్జున్ హీరోగా నటిస్తాడని అందరూ భావిస్తున్నారు. కానీ ఇందులో హీరో బన్నీ కాదట. ప్రస్తుతం బన్నీ పుష్ప టూతో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత డైరెక్టర్స్ త్రివిక్రమ్ శ్రీనివాస్, సందీప్ రెడ్డి వంగలతో సినిమాలు కమిట్ అయ్యాడు. అయితే అవి మొదలు కావడానికి ఎక్కువ టైం పట్టే అవకాశం ఉండడంతో ఈలోపు అట్లీ లేదా బోయపాటి దర్శకత్వంలో ఓ సినిమాని చెయ్యాలని బన్నీ నిర్ణయించుకున్నట్లు వార్తలు వినిపించాయి. ఇక ఈ క్రమంలో గీతా ఆర్ట్స్ బ్యానర్లో boyapati movie అని ప్రకటన రాగానే అందరూ అల్లు అర్జునే హీరో అనుకున్నారు. కానీ ఇందులో హీరో నందమూరి బాలకృష్ణ అట. బాలయ్య బోయపాటిది హ్యాట్రిక్ కాంబినేషన్. ఇప్పటి వరకు వీరి కాంబోలో సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బస్టర్స్ వచ్చాయి. వీరు నాలుగోసారి చేతులు కలపడానికి కూడా రెడీగా ఉన్నారు. తమ కలయికలో నాలుగో సినిమాగా అఖండ టూ రానుందని గతంలోనే క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్టే గీతా ఆర్ట్స్లో రూపొందనున్నట్లు తెలుస్తోంది. అల్లు అరవింద్కి చెందిన ఓటీటీ వేదిక ఆహాలో అన్స్టాపబుల్ అనే షోకి హోస్ట్గా చేశాడు బాలయ్య. ఆ సమయంలోనే గీతా ఆర్ట్స్లో సినిమా చేయడానికి బాలకృష్ణ అంగీకరించినట్లు న్యూస్ వినిపించింది. ఆ న్యూస్ని నిజం చేస్తూ బాలయ్య బోయపాటిల క్రేజీ కాంబినేషన్లో అల్లు అరవింద్ ఓ సినిమాని సెట్ చేసినట్లు సమాచారం. ఇక ప్రస్తుతం అఖండ టూ స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందని, ఈ ఏడాది ద్వితీయార్థంలో సెట్స్ పైకి వెళ్లనుందని వినికిడి. అంతేకాదు, బాలయ్య బోయపాటి కాంబినేషన్ మూవీ పూర్తయ్యాక అల్లు అర్జున్ బోయపాటి కాంబోలో కూడా ఒక సినిమా చేయడానికి అల్లు అరవింద్ సన్నాహాలు చేస్తున్నారట.